హలో. లేపు అక్కడ.
ఇట్లా అవుతుంది.
ఏ లచ్చు, ఇట్లా అవుతుంది. లే, ఇట్రా కరెంటు.
హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూశారు కదా నా డే అనేది ఎలా స్టార్ట్ అవుతుందో. రోజంతా లేవడంతోనే మా పిల్లల అల్లరితో స్టార్ట్ అవుతుంది. నాకు మా హస్బెండ్కి లేవడంతోనే కొట్టేసుకుంటారండి. అసలు చిన్నదుండండి ఎంత రాక్షసిగా ఉంటుందో అసలు. వాళ్ళ అక్కని వేస్తుందండి అసలు. అది పాపం మెతక పెద్దది మా వారిలాగా. ఇక్కడ నేను ఇంకా వాళ్ళని మా వారు పట్టేసుకున్నారని చెప్పేసి ఇల్లంతా ఊడ్చుకుంటూ వస్తున్నానండి. బాగా చలిగా ఉందండి. మా పిల్లలకు స్వెటర్ వేస్తేనేమో ఉంచుకోరు, ఇద్దరు తీసేసుకుంటున్నారు. బయటకు వెళ్తే తప్ప ఇంట్లో ఉంటే అస్సలు ఉంచుకోరండి. ఏంటో మరి 1-2 డేస్లోనే ఎక్కువగా పెరిగిపోయిందంట అండి చలి. ఇక్కడ వాతావరణం ఇలాగ వస్తుంది కదా, అలాగ చెప్తున్నారు. 20 డేస్ అనే 20 డిగ్రీలో ఎంత ఇంకా ఎక్కువగా అయిపోయింది, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు చలికి. అసలు 9 అయింది అంటే ఇంక మేము తలుపు కూడా తీయట్లేదండి. 9కి తినేసి ఇంకా 10కి లోపే అందరం పడుకుండిపోతున్నాము. అలాగుంటుంది చలి అసలు. అలాగైతే మా పిల్లలు 11:30 12 వరకు పడుకోకుండా ఉండేవాళ్ళు. ఇప్పుడు అసలు పడుకోబెట్టేస్తే పడుకుండిపోతున్నారండి. వాళ్ళకు కూడా బాగా చలి ఎక్కువ పడుతుందేమో, అస్సలు ఉండట్లేదు. తలుపులు వేసేసుకొని మంచిగా పడుకుండిపోతున్నాము. ఇంతకుముందు అయితే అసలు నిద్ర పట్టేది, చలికి బాగా ముడుచుకొని పడుకోవాలనిపిస్తుంది దుప్పటి కప్పుకొని. అలాగని ఫ్యాన్ వేయకుండా ఉండాలంటే దోమలు కుట్టేస్తాయని స్లోగా అయినా పెట్టుకోవాల్సిందండి. ఫ్యాన్ లేకుండా మా పిల్లలు అస్సలు పడుకోరు. ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత ఇక్కడ ఇంకా టీ తాగుతున్నామండి నేను మా వారు కలిసేసి. పిల్లలకు కూడా పాలు తాపాలండి, ఇంకా పాలు కూడా కలిపి పెట్టేసాము. ఇంకా మేమిద్దరం టీ తాగేసాక తాపేస్తామండి. ఆ లోపు చల్లగా అయిపోతాయి కదా. కాలే తాపానంటే మా చిన్నది ఇంకా ఆ రోజు గందరగోళం లేపుతుంది, నోరంతా కాలిందని చెప్పేసి ఊపలేక అల్లాడుతుందండి. ఇంకా సాక్సులు ఇంకా ఇలా స్వెటర్స్ వేయండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం. మా వాళ్ళంటే అసలు ఉంచుకోరులేండి, పిల్లలందరూ అలాగే ఉంటారులేండి దాదాపుగా. ఇక్కడ నేను మా వారికి ఇంకా టిఫిన్ కింద ఉప్మా చేసి పెట్టానండి. ఇడ్లీకి దోశకి దేనికి వేయలేదండి, పిచ్చి దానిలాగా ఉన్నా కదా. మా వారు నైట్ అందరం నూనె పెట్టేసుకున్నామండి, అందుకని చెప్పేసి ఇంకా అలాగ ఉన్నాను, ఏమనుకోవద్దు. కొంచెం జుట్టు పెరిగే వరకు ఇంకా అలాగే ఉంటుందండి. కొంచెం జుట్టు పెరిగిన తర్వాత చూడడానికి కొంచెమన్నా బాగుంటుంది. ఇలా ఉన్నప్పుడే అండి చూడడానికి బాగుండదు. వారు పిల్లలకు పెడుతూ తినిపిస్తున్నారు, మీరు తినేసేయండి, నేను మీరు వెళ్ళాక పిల్లలకి ఎలాగో పెడతాను కదా సపరేట్గా అని చెప్తున్నాను. ఇంకా మా వారు వెళ్తుంటే పిల్లలు కూడా మా వారితో పాటు వెళ్తున్నారండి. ఇంక ఇద్దరు నాకు బాయ్ చెప్పేసి వెళ్తారు. డాడీతో ఆఫీస్కి వెళ్తారా అంటే వెళ్తారండి. మా పెద్దదాన్ని తీసుకెళ్తుంటారు సండే సండే అలాగా వెళ్ళేసి వచ్చేది. ఇంతకుముందు అయితే, ఈ మధ్యకాలంలో అయితే తీసుకెళ్ళట్లేదు, కానీ ఇంతకుముందు అయితే డైలీ వెళ్ళేది సండే వస్తే.
సేపు అలా తిరిగేసి వచ్చేసేది. నేను కూడా పంపించేసేదాన్ని. డాడీ వర్క్ నేర్చుకున్నాను, డాడీ తర్వాత మళ్ళీ నువ్వు జాయిన్ అవుదు అని చెప్పేదాన్ని. ఇక్కడ ఇంకా మా వారు వెళ్తూ ఉన్నారు, ఇద్దరిని చెరొక రౌండ్ వేయాలి కదా అని చెప్పేసి ఇంకా ఇలా తిప్పుతూ ఉన్నారు. వారిని హెల్మెట్ ఉంది కదా పెట్టుకోమని చెప్తున్నాను. హెల్మెట్ ఉన్నా కూడా పెట్టుకోరండి, ఒకటి కాదు రెండు ఉన్నాయి. ప్లస్ ఎందుకు పెట్టుకోరంటే దగ్గరే కదా, 1 కిలోమీటర్ దూరానికి ఎందుకులే అంటారు. ఎంత దూరం అనేది కాదు, పెట్టుకుంటే మన సేఫ్కి కదా అని చెప్తాను. ఇక్కడ లిక్విడ్ అండి, నూనెతో పాటు లిక్విడ్ కూడా గడ్డ కడుతుందో ఏమో అండి. దాదాపు పావుగంట సేపు ట్రై చేశాను, అడుగున ఉంది లేండి కొంచెంగా, అస్సలు పడలేదు. ఇంకా నొక్కి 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 కాసేపటికి పడింది. తర్వాత ఇది అంతలక పడిపోయిందని చెప్పేసి దాన్ని క్లీన్ చేస్తున్నానండి. ఆ లిక్విడ్ కూడా ఎంత రేట్లు ఉన్నాయండి. ఇంకా సర్పు వాడితే తొందరగా వాషింగ్ మిషన్ పాడైపోతుందంట కదండి. సర్ఫ్ ప్యాకెట్లు అయితే మా నాన్న తీసుకొస్తారు క్యాంటీన్ నుంచి, కానీ నేను మాత్రం అవి యూజ్ చేయట్లేదండి. ఇంతకుముందు వాడేదాన్ని. వాడటం వల్ల త్వరగా వాషింగ్ మిషన్ అనేది త్వరగా పాడైపోతుందని చూశానండి ఇలాగే యూట్యూబ్లో వేరే వాళ్ళది. అందుకని చెప్పేసి ఇంక అప్పటి నుంచి అసలు సర్పు వాడట్లేదండి, లిక్విడే వాడుతున్నాను. ఇంకా తర్వాత పిల్లలిద్దరికి స్నానాలు చేపించేసి ఇంక టిఫిన్ కింద పెట్టేస్తున్నానండి. రాత్రి బయట తినేసి వచ్చాం కదా, అందుకని చెప్పేసి ఆకలేస్తుందేమోండి. టిఫిన్ స్నానం చేయకముందే పెడితే తినేవాళ్ళే, కానీ ఇంక మళ్ళీ స్నానం చేయకుండా పెట్టేస్తే ఇంకా ఏమంటారు మా అమ్మాయి ఇంక మళ్ళీ స్నానానికి వెళ్దామంటే మా పెద్దది బద్దకిస్తుందండి. తిన్న తర్వాత వెంటనే అలాగా ఏమంటారు బద్దకిచ్చేసినట్టుగా మనకే ఉంటుంది, దానికి కూడా అంతే కదా. అందులో తిన్న వెంటనే స్నానం చేయించకూడదు అంటారు కదా, అందుకని చెప్పేసి స్నానం చేయించాక తినిపిస్తున్నానండి. ఒకసారి నీళ్ళు అలాగే హీట్ అవ్వనప్పుడు అయితే వెంటనే చేపించేస్తానండి. సర్లే ఏముందిలే కాసేపు తిన్నాక స్నానం చేపించ అన్నట్టుగా ఉంటానండి. నేను మామూలుగా అయితే రోజు స్నానం చేపించాక తినిపిస్తానండి పిల్లలకు దాదాపుగా. అందంటే ఎలాగైతే లేండి, ఇంకా పిల్లలకన్నా అలాగ అలవాటు అవుతుందని చెప్పేసి పిల్లలకు మాత్రం ఖచ్చితంగా అలాగే అలవాటు చేస్తున్నాను. ఆ తర్వాత నేను కూడా స్నానం చేసేసి వచ్చానండి. ఇంకా నేను కూడా తినేసి కొంచెం సామాన్లు తోమేసుకొని ఇంకా తర్వాత స్నానం చేసేసి ఇంకా కూరగాయ మధ్యాహ్నం లంచ్లోకి ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి వంటగదిలోకి వచ్చేసాను. నిన్న చెప్పాను కదండి చిన్న చిన్నవి అవి ఏమంటారు క్యాబేజీ పువ్వులు కొనుక్కున్నానని. క్యాబేజీ గడ్డ అంటారు వీటిని, ఏదో గడ్డ అని అంటారంటండి, నాకు తెలీదు. సరే కొనుక్కొచ్చాను కదా అని చేస్తున్నానండి. అవి కోస్తుంటే నాకు ఎలాగుందంటే సేమ్ సొరకాయ కోస్తాం కదండి మనము, ఇంకా అలాగే అనిపిస్తుందండి. సొరకాయలో ఉన్నట్టే ఉంది లోపల కూడా సేమ్. నేను అక్కడ స్మెల్ చూస్తున్నాను, కనీసం క్యాబేజీ లాగన్నా స్మెల్ వస్తుందని, అలాగే స్మెల్ వస్తుంది. కానీ కోస్తుంటే మాత్రం అలాగే ఉంది. చూడనీకి కలర్ అలాగుంది సొరకాయలాగా, కోస్తుంటే మాత్రం జామకాయ లాగా ఉందండి. సేమ్ మనకి ఎక్కడన్నా ఇలా బరక బరకగా అలాగ తగులుతుంది కదా, అలాగ అనిపిస్తుంది. నేను కోస్తుంటే మా పిల్లలు కూడా నాకు సాయం చేస్తున్నారండి. చెప్పాను కదా కొన్ని రోజులు పోతే మా పిల్లలు నన్ను పని చేయనియరు, మా వాళ్ళే చేసేస్తారని. మంచిగా చేస్తారండి మా వాళ్ళు, చెప్పాల్సిన అవసరం లేకుండా.
ఇప్పటి రోజుల్లో పిల్లలు ఎంత మాత్రం చేస్తున్నారో మనల్ని చూసి నేర్చుకోవచ్చు. ఇంటికి వెళ్తే ఎంత మాత్రం చేస్తామండి మన అమ్మల దగ్గర, ఇంకా అంతే ఈ పిల్లలు కూడా అలాగే ఉంటారు. ఇది చూస్తుంటే నాకు ఇంకా సొరకాయ ఉడకబెట్టేస్తున్నట్టే ఉందండి. అసలు సొరకాయ కర్రీ అనేది ఇంతకుముందు మా అమ్మ చేసేదండి. లేత సొరకాయ తీసుకొచ్చేసి అసలు ఇది ఎప్పుడు తినని వాళ్ళం కూడా తినాలనిపించేది. చపాతీలోకి అలాగైతే ఎంత టేస్టీగా ఉంటుందో సొరకాయ ఇలాగ చేసుకుంటే మాత్రం. ఇది కూడా లేత సొరకాయ అండి, లోపల గింజలు ఉండే సొరకాయ అలాంటివి అయితే అంత టేస్ట్ రాదు, ప్లస్ తినాలని కూడా అనిపించదు. సొరకాయ కూర అంటేనే మామూలుగా తినాలని అనిపించదు, దానికి తోడు ఇంకా గింజలు అలాగ ఉన్నాయనుకో అస్సలు తినలేమండి. సొరకాయతోటి తప్పలేంట్లు ఇలాగ చేస్తారు కదా, అదైతే చాలా బాగుంటుందండి. అదొకసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతే ప్రతిసారి చేసుకుంటానండి. అమ్మ వాళ్ళకి సొరకాయలు కాస్తాయి కాబట్టి మనం ఇక్కడ కొనుక్కొచ్చుకొని మళ్ళీ బియ్యం పిండి పట్టించుకొని లేదంటే సొద్దపిండి ఇలాగ పట్టించుకొని రావాలి. ఇది ఒక పెద్ద శ్రమ అని చెప్పేసి ఇక్కడ అసలు తెచ్చుకోనండి. దాదాపుగా దొరికినంత వరకే తీసుకొస్తానండి. ఇవి మామూలు కష్టపడి చేసే అయితే అసలు తీసుకురాను, ఏవైనా ఈజీగా అయిపోయాయే తీసుకొస్తాను. కొత్త వెరైటీస్ చేయడం కూడా నాకు చేత కాదండి, అలవాటు కూడా లేదు. మళ్ళీ తింటారో తినరో, మా ఇంట్లో ఇది ఒక సమస్య అండి. మా వారు తినరండి, మా వారు పిల్లలకు కూడా చెప్తారు ఆ అమ్మ కొత్త వంటకం చేసింది, వాళ్ళు అసలు తినరు. ఈరోజు అస్సలు తినలేదండి పిల్లలు కూడా ఈ కర్రీ. వాళ్ళు ఇలా దెబ్బలు దెబ్బలు చూసారంటే ఇంకా ఫ్రైలు, బెండకాయ దొండకాయ ఇలాంటి ఫ్రైలు అయితే ఇంక వేరుకొని వేరుకొని తినేస్తారు. ఇంకా అందులో కారం వేయకపోతే మాత్రం ఇలాంటివి అయితే అస్సలు తినరండి. అందుకు నేను ఒక్కదాన్ని తినేదానికి ఎందుకు లేమని చెప్పేసి కొత్తవి అస్సలు తీసుకురానండి. రోజు తినే అయితే తీసుకొస్తాను, లేదంటే లేదు. కర్రీ కూడా ఇంకా అయిపోవచ్చిందండి. కర్రీ ఇంకా నాకైతే అసలు దాన్ని చూస్తుంటేనే ఇంకా నాకే తినాలనిపించలేదు, కానీ కర్రీ మాత్రం బాగుందండి. వైపు ఇంకా రైస్ పెట్టేశాను, కానీ ఇలాగా రైస్ లేకంటే నాకు తెలిసినంత వరకు చపాతీలోకే బాగుంటుందండి కర్రీ మాత్రం. ఏ కర్రీ అయినా గోబీ క్యాబేజీ లాంటివి మామూలుగానే చపాతీలలోకే బాగుంటుంది కదా. ఇక్కడ వాళ్ళైతే డైలీ చపాతీలు తింటారు కాబట్టి వాళ్ళు ఇంకా ఇవి ఎక్కువగా తీసుకుంటారు. ఎక్కడ పట్టినా అవే తీసుకుంటున్నారండి, ఎక్కడ పట్టినా అవే అమ్ముతున్నారు కూడా. అలాంటి రైస్లో తినే వాళ్ళకైతే అసలు సెట్ అవ్వదు ఈ కర్రీ అనేది, నేను చెప్తున్నా కదా. ఇంక ఎలాగోకలాగా ఇంకా మా వారు చేసిన పచ్చడి ఉండింది, నిన్న చేశారని చెప్పాను కదా సండే రోజు మా వారు చేసిన పచ్చడి. ఇంక ఇది కొంచెం వేసేసుకొని ముగిచ్చేసామండి మా లంచ్ అనేది. మా వారు వచ్చేసాక ఇక్కడ ఇంకా కొంచెంసేపు కూర్చున్నామండి. ఇంక మా వారు రాలేదని చెప్పేసి మాకు ఆకలేస్తుంది అప్పటికే. ఉదయం ఉప్మా కొంచెంగా తినేసాను, అందుకు ఆకలేస్తుందని చెప్పేసి మా వారు స్నాక్స్ ఎప్పుడు ఇంట్లో తెచ్చి పెడుతున్నారు కదా, అవి నేను మా పిల్లలు కలిసేసి కూర్చొని తింటామండి. రోజుకు ఒక్కసారైనా మా వారు వచ్చేసరికి ఇలా తినేస్తామండి. అవి తినకపోయినా మా వారు అరుస్తారండి, తెచ్చింది ఎందుకు అవన్నీ పాడు చేయడానికి అంటారు. ఒక్కోసారి ఇలాగే పెట్టేసి పాడు చేసేసి పడేస్తానండి. అందుకని నేను తింటే మా పిల్లలు కూడా తింటారని చెప్పేసి అప్పుడప్పుడు ఇలాగ తీసేసి తింటామండి. ఇంకా మా వారు వచ్చేసారండి. వచ్చేసాక ఇంక ఇద్దరం లంచ్ చేసేసాము. పిల్లలకు ముందుగానే పెట్టేస్తానండి మా వారు వచ్చేసరికి. తర్వాత ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, ఇంకా అవి ఉదయం నుంచి అలాగే పడిపోయి ఉన్నాయండి. పిల్లలు నేను అటు సైడ్ వెళ్ళానంటే వస్తారండి, నాకు భయము ఎలాగా కింద పడ్డాము ఇలాగ గేట్ అసలు తీయనండి. ఇంకా తర్వాత ఇంక ఈయన వచ్చేసాక ఇంకా ఆయన ఆరేస్తుంటే నువ్వు పిల్లల్ని పట్టుకో నేను ఆరేస్తానని చెప్పేసి ఇంకా నేను తీసేసుకొని ఆరేస్తున్నానండి. బట్టలు ఉన్నాయండి, దాదాపు 4 డేస్ అయిపోయింది. ఇంకా కొంచెం వేయాల్సినవి ఉన్నాయి, కొంచెం వరకు వేసాను, కొంచెం పక్కన పెట్టేశాను. ఇన్ని ఇంకా లాగాలంటే వాషింగ్ మిషన్ కూడా లాగదు కదా అని చెప్పేసి ఇంకా వాటి వరకు వేసాను. తర్వాత మా వారు వెళ్ళిపోయినాక కాసేపు మా పిల్లల్ని నిద్రపుచ్చడానికి నా కష్టాలండి. నేను పడుకుంటేనే పడుకుంటారు, అది కూడా అటు ఇటు పడుకోవాల్సిందే, లేదంటే ఇద్దరు కొట్టేసుకుంటారు ఒకరినొకరు జుట్టు లాగేసుకునైనా అని చెప్పేసి కాసేపు నేను అలా పడుకున్నట్టు యాక్టింగ్ చేసేస్తే వాళ్ళు కూడా పడుకుండిపోతారు. ఆ తర్వాత ఇంకా నేను లేచి తర్వాత ఇంకా ఏదైనా పనులుంటే చూసేసుకొని తర్వాత కాసేపు ఎడిటింగ్ చేసుకుంటానండి. కాసేపు కాదండి, ఎడిటింగ్ కొత్తగా కాబట్టి ఇంకా చాలా టైం పడుతుందండి. ఇంకా తర్వాత సాయంత్రం నేను ఏం వ్లాగ్ తీయలేదండి. ఇంకా నైట్ చెప్పాను కదా, ఆ కర్రీలోకి చపాతీ అయితే బాగుంటుంది, కర్రీ అయితే అలాగే ఉందండి, అందుకని చెప్పేసి చపాతీ చేస్తున్నానండి. వాతావరణం అయితే చల్లగా ఉందండి, ఇంకా అందుకే వేడి వేడిగా చపాతీ చేసేసుకుందామని చెప్పేసి ఇంకా చపాతీ కింద చేస్తున్నానండి. ఇలాంటి చల్లటి వాతావరణంలో ఇలా వేడి వేడిగా ఏదైనా చేసుకొని తినాలండి. ఇంకా చల్లగా అయిపోయిన అన్నం తినాలన్నా మనకు రిస్క్ ఉంటుంది. పిల్లలకేమో ఆమ్లెట్ కింద వేసి ఇచ్చానండి. ఇంకా ఆమ్లెట్ తినేసి కొంచెం పెరుగన్నం తిన్నారు. మా ఇంట్లో ఈ మధ్య పెరుగు అసలు సేల్ అవ్వట్లేదండి, చల్లదనానికి అస్సలు తినట్లేదు ఎవరే కానీ. మా వారైతే అసలు తినట్లేదు. నేను ఏదో ఒక పూటైనా వేసుకుంటాను, మళ్ళీ వెయిట్ చేసేస్తుంది కదా అని చెప్పేసి. అసలు మా బాడీనే హీట్గా ఉంటుందండి, పిల్లలకు కూడా అంతే. ఇంక పెరుగన్నం పెట్టకపోయానంటే ఒక్క రోజులో ఇంక వాళ్ళకి ఇంకా ఏమంటారు, ఇంకా వేడి ఎక్కువైపోతుంది. అందుకని చెప్పి పిల్లలు కానీ నేను కానీ ఒక్క పూటైనా పెరుగన్నం తింటామండి. నేను ఎప్పుడైనా ఇలా కాల్చే ప్రోగ్రామే పెట్టుకుంటానండి చపాతీలు. నాకు ఇలా చేయడం రాదండి, రౌండ్గా చేయడం రాదు కాబట్టి కాలవడం అయితే బాగానే చేస్తాను. ఇంకా తర్వాత ఇంక ఇక్కడ నేను మా వారు కలిసి కూర్చొని తింటున్నామండి. కూడా ఏమన్నా తింటారని చెప్పేసి వాళ్ళకు కూడా ప్లేట్లు ఇచ్చేసాను. అంతే అండి, 2 సార్లు అలాగ పెట్టేసుకుంటారు అంతే. చపాతీ ఇంతకుముందు బాగానే తింటున్నదండి, ఇంక ఈ మధ్య మళ్ళీ అలవాటు తప్పింది. తినవే అంటే లేదు, ఈ ఆమ్లెట్ అయితే బాగా తింటుందండి చపాతీ కంటే కూడా. అదే కొంచెం వేసాను తినిద్దేమో అని చెప్పేసి. అదే ఈ చపాతీనే బయట కొనేసి పెట్టించామంటే మంచిగా తింటుంది మా పెద్దది. ఇంట్లోది అంత టేస్ట్ అనిపించదో ఏమో కానీ దానికి బయటది బాగా టేస్ట్గా తింటుంది. ఇక్కడ 2 సార్లు ఏమో అలా తీసేసి పెట్టేసుకుంది. ఇంక మూడోసారి నాకు వద్దు చాలా అని చెప్పేసింది. ఈ బయట క్లైమేట్కి చల్లదనానికి ఇక్కడ వేడి వేడిగా తింటే ఎంత హ్యాపీగా ఉందండి, మాకు కూడా మంచిగా తినాలనిపిస్తుంది. ప్లస్ ఇక్కడ కొంచెం రైస్ కూడా ఉండింది, మీరు పెట్టుకోండి అని చెప్పాను. మరీ రెండు రెండు చపాతీలు తింటే ఇంకా నేనేమంటా నీరసం వచ్చి పడిపోతారండి, అందుకే చెరుమూడు చేస్తాను. ఏదో డైటింగ్ చేయాలి అలా చేయాలని చెప్పేసి 2 చపాతీలు తిన్నామనుకో మన బాడీ పర్సనాలిటీస్కి ఇంకా ఏమంటారు అక్కడే ఉండిపోతాము పడిపోయినట్టుగా, పని కూడా చేసుకోలేము, ఉదయం లేకమని కూడా లేవలేము. అందుకని రెండో మూడు మన పొట్టకి ఎంత పడితే అంత తినేసేయాలండి. అందుకని చెప్పేసి మరీ హెవీగా ఏం తినం కదా, అందుకు మనకు తగినట్టుగా తినేసేయాలి.
అయిపోతున్నాం కదా అని చెప్పేసి మరీ డైటింగ్ చేసామనుకో, మా వారికి అదే చెప్తాను, తినాల్సినంత వరకు తినండి అని చెప్పేసి. మళ్ళీ ఎలాగో ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చాక అస్సలు తినలేము, అప్పుడు షుగర్లు బీపీలు ఇప్పుడే వస్తున్నాయి, తర్వాత రాకుండా ఎందుకుంటాయని చెప్తాను. ఇక్కడ తర్వాత కొంచెంగా సామాన్లు ఉంటే ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా మా వారు కాసేపు పిల్లల్ని పట్టుకోండి అని చెప్పాను. అలాగే నా చుట్టూ తిరుగుతూ ఉంటారండి, అదేం లేదు. ఇంకా మా పిల్లలతో పాటు మా వారు కూడా అంతే. నేను ఇక్కడ పని చేసుకుంటుంటే నా చుట్టూ ఉంటారు ముగ్గురు. ఎంత చల్లగున్నాయండి వాటర్ అయితే. నాకు చేతులు పెట్టాలంటే వాటర్లో అసలు ఏమంటారు ముడుచుకొని పోయినట్టుగా పోతున్నాయండి చేతులు అంత ఆ చల్లదనానికి. అన్నీ నిదానంగా క్లీన్ చేసేసుకున్నానండి. చూడండి ఎన్ని ఉన్నాయి ఎవరికి టిఫిన్ చేసిన దానికి. ఇంకా ఇవి చెప్పాను కదా నా చుట్టూ ఉంటారని ముగ్గురు, ఇలా ఉంటుందండి నా పరిస్థితి. వచ్చేంత వరకు బెడ్రూమ్లోకి వెళ్ళరు, పడుకోరండి. ఇంకా నేను పదండి వెళ్దామంటే ఇంకా అప్పుడు వెళ్తున్నారండి. ఇంకా 9:30 దాటిందండి. ఇంకా ఆ లోపే పడుకుంటున్నాము. ఎలాగో టీవీ కూడా రీఛార్జ్ అయిపోయింది. ఇంకేదైనా సినిమా చూద్దామన్నా ఈ చలికి చూడలేం పదా పడుకుందామని చెప్పాను. త్వరగా పడుకుండిపోయాము. త్వరగా పడుకున్నా కూడా లేట్గానే లెగుస్తామండి, అది అలవాటు కింద మారిపోయింది. ఈ వీడియో ఇంత ఎండ్ చేసేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.